విజయవాడ రైల్వే స్టేషన్లో అదృశ్యమైన మూడేళ్ల బాలిక కిడ్నాప్ కేసు మిస్టరీ వీడింది. తండ్రి ఐదు వేల రూపాయల కోసం శ్రావణిని విక్రయించడాన్ని పోలీసులు గుర్తించారు. శ్రావణిని తీసుకువెళ్తున్న ఇద్దరు నిందితులను బెజవాడ రైల్వే పోలీసులు అరెస్ట్ చేశారు. బాలికను విక్రయించిన ఆరు గంటల్లోనే కేసును ఛేదించి నిందితులను పట్టుకున్నారు. ఆ వివరాలను విజయవాడ రైల్వే సీఐ వెంకటరమణ మీడియాకు వెల్లడించారు.
ఎవరైతే సైకం మస్తాన్ మస్తాన్ అది పిల్ల పాప తండ్రి ఎవరైతే ఉన్నాడో ఇతను చెడు వ్యసనాలకు బానిస అయిపోయి వీళ్ళ భార్యకి ఇతనికి కలిపి ఏడుగురు సంతానం అయితే ఆ ఏడుగురు సంతానంలో ఈ పాప చిన్న పాప శ్రావణి. ఈ పాపనే టూ డేస్ బ్యాక్ ఇతను ఆ తల్లి యొక్క సంరక్షణ ఉన్న పాపనే తల్లికి తెలియకుండా ఆ ఊరు నుంచి అపహరించి ఇక్కడ తీసుకొచ్చేసి ఆరో తారీఖున పోలీ ఇక్కడ రైల్వే స్టేషన్ తీసుకొచ్చి బొల్లా శ్రీనివాసరావు సీడీల చిన్నారి వీళ్ళతో సహవాసం చేస్తూ వాళ్ళకి నేను అమౌంట్ కమ్మేస్తాను, మీరు భిక్షాటన చేయించుకుంటారో ఏం చేయించుకుంటారో మీ ఇష్టం అని చెప్పి వాళ్ళకి చెప్పగా వీళ్ళు కూడా దానికి అంగీకరించి ఈ బొల్లా శ్రీనివాసరావు అన్న అతను మజ్జిగ ప్యాకెట్లు అమ్ముతూ ఉంటాడు ప్లాట్ఫామ్ నెంబర్ నైన్లో. ఇతనికి సీడీల చిన్నారన్న ఈ అమ్మాయి సీతంపేటకు సంబంధించిన రాజమండ్రికి సంబంధించిన ఈవిడ ఈవిడ ఇక్కడ ప్లాట్ఫామ్లో బెగ్ చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. వీళ్ళందరూ కూడా సహజీవనం చేస్తున్నారు. వీళ్ళు కూడా ఈ పాప ద్వారా మనకు బెగ్గింగ్ చేపిస్తే మనకు లాభం చేకూరుతుంది అనే ఉద్దేశంతో వీళ్ళు కూడా ఒక ఐదు వేల రూపాయలు వీడికి సైకం మస్తానికి ఇవ్వటం ఇది నిన్న ఈవినింగ్ జరిగింది. ఈ డబ్బులు ఇతనికి ఐదు వేల రూపాయలు బొల్లా శ్రీనివాసరావు అన్న అతను ఈ ఐదు వేల రూపాయలు సైకం మస్తానికి ఇవ్వటం, ఆ డబ్బులు తీసుకుని ఇతను బయటకు వెళ్ళటం, అదే టైంలో ఈ పాపను తీసుకుని వీళ్ళిద్దరూ ఇక్కడి నుంచి బయలుదేరి బస్ స్టాండ్కి వెళ్ళి బస్సులో రాజమండ్రి వైపు తీసుకెళ్ళటం జరిగింది. వీళ్ళ ముగ్గురు కూడా ఈ విధంగా కన్ఫ్యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ విజయవాడ పరిసర ప్రాంతాల్లో అయితే మమ్మల్ని అందరూ గుర్తు గుర్తుపడతారు. రాజమండ్రిలో అయితే ఆ పరిసర ప్రాంతాల్లో బేబీ పాపను బెగ్గింగ్ చేయించినా ఎవరు గుర్తుపట్టరు అనే ఉద్దేశంతో రాజమండ్రి తీసుకెళ్తున్నాం అనేది వీళ్ళు కన్ఫ్యూజ్ చేయడం జరిగింది. దాని మీద వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చూపించడం జరిగింది.